మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైకల్యం ఉన్నవాళ్లకు అందాల పోటీలో విజేతగా నిలవడం సులువైన విషయానికి కాదనే సంగతి తెలిసిందే. అయితే ఒక యువతి మాత్రం అందాల పోటీలో విజేతగా నిలవడం ద్వారా వార్తల్లో నిలిచారు. ఆ యువతి పేరు Mia Le Roux కాగా ఆమె సక్సెస్ స్టోరీ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఆమె మాట్లాడుతూ సహజంగా ఎడంగా ఉంచే దివ్యాంగులకు ఈ గెలుపు ఎంత ముఖ్యమైన గెలుపో నాకు తెలుసని ఆమె అన్నారు. అనూహ్యమైన కలలు కనడంతో పాటు ఆ కలలను సాధించవచ్చని నేను ప్రూవ్ చేశానని Mia Le Roux పేర్కొన్నారు. దివ్యాంగుల విషయంలో భూమిపై ఉన్న ఆంక్షలను నేను బద్దలుగొట్టానని ఆమె చెప్పుకొచ్చారు. Mia Le Roux వయస్సు 28 సంవత్సరాలు కాగా ఈ మహిళ బధిర మహిళ కావడం గమనార్హం. దక్షిణాఫ్రికాలో అందాల పోటీలు గత 66 సంవత్సరాలుగా జరుగుతుండగా ఈ పోటీల్లో విజేతగా నిలిచిన తొలి బధిర మహిళ Mia Le Roux కావడం కొసమెరుపు. అందాల పోటీలో విజేతగా నిలవడంతో ఆమెకు 50 లక్షల రూపాయల నగదు, లగ్జరీ బెంజి కారుతో పాటు ఖరీదైన ఫ్లాట్, ఇతర బహుమతులు దక్కాయి. దక్షిణాఫ్రికా పాలనా రాజధాని Pitroria కాగా అక్కడ జరిగిన ఫైనల్స్ లో ఈ యువతి అరుదైన జరిగిన ఫైనల్స్ లో Mia Le Roux ఈ ఘనత సాధించడం గమనార్హం. ఫ్రెంచ్ మూలాలున్న కుటుంబంలో Mia Le Roux జన్మించడం గమనార్హం. మియా పుట్టిన ఏడాది తర్వాత ఆమె చెవుడుతో బాధపడుతోందని తల్లిదండ్రులు గుర్తించడం జరిగింది. కాక్లియర్ ఇంప్లాంట్స్ వేసి స్పీచ్ థెరపీ ఇచ్చిన తర్వాత ఆమె మాట్లాడింది. పెదవుల కదలికను బట్టి ఎదుటివారి మాటలను నేను అర్థం చేసుకుంటానని Mia Le Roux పేర్కొన్నారు. ఆమె సక్సెస్ స్టోరీని ఎంత మెచ్చుకున్నా తక్కువేనని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.